ఈరోజు మనం telangana style చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని నాలుగు పావుల నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర కూడా వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యాక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కాల్చి మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసుకుందాం. ఇందులోనే రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వేయించి మిక్సీ పట్టుకున్న జీలకర్ర మెంతుల పొడి, ఇందులోనే ఒక పెద్ద స్పూన్ ధనియాల పొడి, ఇందులోనే కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. అన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. నేనైతే ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నాను.
చింతపండు రసం వేసుకున్నాక ఒక పావు గంట సేపు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం పులుసు దగ్గర పడిందో లేదో. పైన పైన కలపాలి, బాగా కలిపితే ముక్క చితికిపోతుంది. పులుసు ఇంకొంచెం దగ్గర పడాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మెంతి పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, పులుసు చిక్కబడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, కమ్మ కమ్మని చేపల పులుసు రెడీ.